హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయారు, అసలు తన ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ తిరిగి వస్తారా రారా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఫస్ట్ అసలు మిమ్మల్ని వదిలిపెట్టడానికి కారణం ఏంటి, ఎందుకు సడన్గా మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు, ఫస్ట్ రీజన్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. సో రీజన్ చూద్దాం. మీ ఇద్దరి మధ్య చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయి. తరచూ మీ ఇద్దరికి డిస్టర్బెన్సెస్ రావడం, మీ పర్సన్ ఎక్స్పెషల్లీ ప్రశాంతత లేదు, పీస్ ఆఫ్ మైండ్ లేదు అని ఒక మెయిన్ ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. చాలా హార్ష్ కమ్యూనికేషన్ అయితే మీ ఇద్దరి మధ్య. అండ్ ఇక్కడ ఎవరో ఒక పర్సన్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా కనిపిస్తుంది, ఎస్పెషల్లీ కిడ్స్. మీరు ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా కిడ్స్ ఉన్నారు, కిడ్స్ కోసం నేను ఈ పర్సన్ దూరం పెట్టాలి అని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్. ఒకవేళ మీ రిలేషన్షిప్ మీలో ఎవరికి మ్యారేజ్ అవ్వలేదు అని అంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి, అవి రిజాల్వ్ అవ్వట్లేదు. మేబీ మీ పర్సన్ మీతో అవి డిస్కస్ చేయకపోయినా తను మనసులో పెట్టుకుని చాలా చాలా బాధపడడం అయితే జరిగింది. అండ్ జస్టిస్ ఎంత బ్యాలెన్స్ చేయాలని చూసినా సిచ్యువేషన్ని బ్యాలెన్స్ అవ్వకపోవడంతో తను క్విట్ చేయడం అయితే జరిగింది, రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవడం అయితే. బట్ ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో మీరు రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా కిడ్స్ గురించి లేదా తన ఫ్యామిలీ గురించి ఆలోచించి ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ 2 కేటగిరీస్ ఉన్నాయి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటారో ఇద్దరిలో ఎవరికి మ్యారేజ్ అవ్వకుండా ఉంటుందో వాళ్ళైతే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అండ్ ఫినాన్షియల్ ఇష్యూస్ కూడా one of the reason. But ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో మీరు రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ చాలా ఫ్యాక్టర్స్ అయితే కనిపిస్తున్నాయి.
Like kids and finances. And ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. సో ఇప్పుడు ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి చూద్దాం. Under the deck, Eight of Pentacles, Two of Swords, Six of Pentacles and Nine of Wheels. So Two of Swords, which means being at some crossroads. అంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, బట్ తను ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఒక క్లారిటీ లేదు మీ పర్సన్కి. మీ రిలేషన్షిప్ నుంచి వచ్చేసిన తర్వాత తనకు ఒక క్లారిటీ లేదు, మళ్ళీ తిరిగి వెళ్ళాలా ఏంటి అని. బట్ తను ఎక్కువగా కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు, మనీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అట్ the same time మీ రిలేషన్షిప్లో ఉన్నంతసేపు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నన్ను చాలా దారుణంగా ట్రీట్ చేశారు, నాకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వలేదు. సో అవి కూడా అప్పుడప్పుడు థింక్ చేస్తున్నా. Right now Nine of Pentacles with Eight of Pentacles, ఖచ్చితంగా ఎక్కువగా కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. సో ఫైనాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలి, నేను ఫస్ట్ ఫైనాన్షియల్లీ వీక్గా ఉన్నాను, సో ఫస్ట్ నేను నా కెరియర్ మీద లేదా నా ఫినాన్సెస్ మీద ఫోకస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ నాకు ఇక్కడైతే to be honest missing energy అయితే కనిపించట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. Under the deck the Lovers. మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఓకే, తను ఖచ్చితంగా కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మీ నుంచి వచ్చేసిన తర్వాత మీ పర్సన్ మేబీ స్ట్రాంగ్గా ఉండగలను అనుకుంటున్నారు. బట్ నో, తనకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది మీ వాల్యూ ఏంటన్నది. మేబీ మిమ్మల్ని విడిచిపెట్టి వచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉండి ఉండొచ్చు. బట్ now tower, ఒక అవేకెనింగ్, ఒక రియలైజేషన్ అయితే మీ పర్సన్కి స్టార్ట్ అయింది. నేను చేసింది కరెక్టేనా, నేను రిలేషన్షిప్ నుంచి వచ్చేయడం కరెక్టేనా, తను ఏమైనా హర్ట్ చేశానా? ఇప్పుడు మీ పర్సన్ ఒక రకమైన గిల్టీ ఫీలింగ్ కూడా ఫీల్ అవుతున్నారు. మేబీ నేను చేసింది రాంగ్ ఏమో, నా గురించి ఆలోచించుకుని డెసిషన్ తీసుకున్నాను, అవతల పర్సన్ గురించి అసలు ఆలోచించలేదు అని. And Nine of Cups with Two of Cups. But మీ పర్సన్కి ఎక్కడో ఉంది ఇంకా మళ్ళీ మీరిద్దరూ కలిస్తే బాగుండు విష్ చేస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదని మనం చూడాలి. Because action అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ tarotలో. ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ అన్నవి వాళ్ళ థాట్స్ మారే కొద్దీ మారిపోతూ ఉంటాయి. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది తెలిస్తే మనం ఆ పర్సన్ గురించి వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా అనే క్లారిటీ అయితే వస్తుంది. And Two of Cups, Two of Cups అంటే ఖచ్చితంగా మీరే తన కరెక్ట్ పర్సన్ అని మీ పర్సన్కి తెలుసు. ఈవెన్ దో తను మీకు అడ్మిట్ చేయకపోయినా తన ఫీలింగ్స్ని, ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అయితే ఉంది ఇక్కడ, మీరే తన కరెక్ట్ పర్సన్ అని. బట్ రైట్ now తన ఇంటెన్షన్స్ వైజ్ అయితే ఖచ్చితంగా కొంచెం సఫర్ అవుతున్నారు. తనకి మీ వాల్యూ తెలిసి వస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, బట్ ట్రై చేస్తున్నారు. ఎందుకంటే తన వర్క్ మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా, because ఏదైనా వర్క్లో ఉండాలని ఎందుకు అనుకుంటున్నారంటే ఇక్కడ చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది కాబట్టి. సో ఇలా ఎమోషనల్గా ఒక చోట కూర్చుని ఉండిపోయే బదులు ఏదైనా వర్క్ చేసుకుందాం, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం, because emotionally లో అయిపోతున్నాం అనే ఒక థాట్ మీద కూడా తను ఎక్కువగా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అండ్ the lovers card, మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, and emotionally over burden feel అవుతున్నారు because 10 of wands. So me feelings ఏంటనేవి కూడా చూద్దాం. మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు వెళ్ళిపోయిన తర్వాత, మీ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీ థాట్స్ ఎలా ఉన్నాయి? అంటే the deck the hermit. ఖచ్చితంగా వెరీ వెరీ డీప్ థింకింగ్ మోడ్లో ఉన్నారు. అసలు ఎందుకు ఇలా చేశారు, రీజన్ ఏంటి, ఎందుకు సడన్గా బ్లాక్ చేశారు ఆర్ గోస్ట్ చేశారు, నాతో మాట్లాడడం మానేశారు. హెర్మైట్, మీరు తన్ని ఫోన్ చేసి అడగడం ఇవన్నీ చేసి చేసి అలసిపోయి మీలో మీరే కొంచెం ప్రశాంతంగా కూర్చుని ఏంటి అసలు ఎందుకు ఇలా జరిగింది అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది. సార్ మిగతా కూడా చూద్దాం. 5 of swords, 3 of wheels, page of swords. ఖచ్చితంగా తను మిమ్మల్ని మోసం చేశారు లేదా బ్యాక్ స్టాప్ చేశారు, తను చేసింది కరెక్ట్ కాదు అని అయితే మీరు ఫీల్ అవుతున్నారు because 5 of swords energy. తన గురించి తను ఆలోచించుకుని డెసిషన్ తీసుకున్నారు. రిలేషన్షిప్ అంటే మ్యూచువల్ థింగ్. అండ్ ఇక్కడ మీ పర్సన్ మేబీ థర్డ్ పార్టీకి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు. థర్డ్ పార్టీ ఫ్యామిలీ అవ్వచ్చు లేదా వేరే పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో మీరు అది కూడా ఫీల్ అవుతున్నారు. నేనేంటి, నా వాల్యూ ఏంటి, నా వర్త్ ఏంటి. So and page of swords అంటే స్పైయింగ్ ఎనర్జీ. మీరు అప్పుడప్పుడు మీ పర్సన్ స్పై చేయడం లేదా వండర్ చేయడం లేదా ఎక్కడున్నారో ఏంటని ఎంక్వైరీ చేయడం లాంటివి కూడా చేస్తున్నారు. సో మీరు ఒక రకమైన పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, బట్ ట్రూత్ అన్నది తెలుసుకుంటున్నారు, రియలైజ్ అవుతున్నారు అనమాట. తను మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు, మీకు ఎంత వాల్యూ ఇచ్చారు, ఇవన్నీ. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం.
Four of Wheels, Three of Wands, Nine of Wands and Ten of Pentacles. So action అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ కొంచెం టైం పడుతుంది. Because four of wheels అంటే తన ఫీలింగ్స్ని తను ఎక్స్ప్రెస్ చేయడానికి ఇంకా రెడీ లేరు. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, ఈ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. అట్ the same time ఈ పర్సన్కి చాలా ఫియర్స్, భయాలు అయితే ఉన్నాయి. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, ఇక్కడ మీలో కొంతమంది ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే, లైక్ మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కానీ కమిట్ అయిన వ్యక్తితో కానీ మీరు మళ్ళీ రిలేషన్షిప్లో ఉంటే, సో మీ పర్సన్ దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఫ్యామిలీ సిచ్యువేషన్, కిడ్స్ ఖచ్చితంగా. అండ్ రైట్ now me person ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుస్సు రాశి కానీ సింహరాశి కానీ మేషరాశి కానీ అయి ఉండొచ్చు. సో ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు నాకు ఇక్కడ. తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మా రిలేషన్షిప్ బాగుంటే అంటే బాగా ఉంటే బాగుంటుంది అని. బట్ నాకు సాలిడ్ యాక్షన్ అయితే కనిపించట్లేదండి. తను అయితే బాగుండు విష్ చేస్తున్నాడు ప్రతిదీ. అది అమ్మాయినా అబ్బాయి అయితే విష్ చేస్తున్నారు, అంటే అయితే బాగుంటుంది, జరిగితే బాగుంటుందని. బట్ సాలిడ్ యాక్షన్ అయితే కనిపించట్లేదు రైట్ now. తను ఉన్న అబ్స్టికల్స్ గురించి వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇమీడియట్గా తీసుకుపోవచ్చు, బట్ అవుట్కమ్ కూడా చూద్దాం. మీకు యూనియన్ ఉందా లేదా మూవ్ ఆన్ అయిపోవడం బెటరా? Five of Wands, Seven of Wands, Ace of Wands and Two of Wands. చూసారా? అవుట్కమ్లో కూడా ఫైవ్ ఆఫ్ వాండ్స్ అంటే చాలా చాలా డ్రామా, చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ, ఇద్దరు ఒక పేజ్లో ఉండకపోవడం, ఇద్దరు నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్ అనుకోవడం. And Seven of Wands defensive energy, నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ అంటే నా point of view correct. And మీ ఇద్దరి ప్రాబ్లమ్సే కాకుండా ఇక్కడ వేరే ప్రాబ్లమ్స్ కూడా మీ రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేయడం. ఎక్కడో ఒక చోట మళ్ళీ మీ ఇద్దరికి కలిసి ఉండాలని ఉన్నా చాలా చాలా ఫ్యాక్టర్స్ అనేవి ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నాయి. So let's clarify the outcome. Six of Cups, Page of Pentacles, Five of Cups, under the deck Queen of Wands. So చెప్పాను కదా, ఇద్దరికి రీకన్సిలియేషన్ అవ్వాలని అయితే మాత్రం ఉంది. బట్ ఇద్దరు చాలా చాలా మిస్ అవుతారు ఒకరినొకరిని. బట్ ఎక్కడో ఒక చోట కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది, కానీ నాకు మేజర్ అప్గ్రేడ్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి ఇప్పట్లో అయితే నాకేం కనిపించట్లేదు. అంటే సడన్గా మొత్తం యాక్షన్ తీసేసుకుని సడన్గా రీకన్సిలియేషన్ నో, బట్ మిస్ అవుతారు ఒకరినొకరు. రీకన్సిలియేషన్ అవ్వాలనే థాట్ అయితే చాలా చాలా పెరుగుతుంది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఖచ్చితంగా reconciliation energy, and Page of Wheels అంటే కమ్యూనికేషన్. సో మీరు కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ పర్సన్ దగ్గర నుంచి. నాకు అంతకు మించి మేజర్ అప్గ్రేడ్ అయితే ఏమీ కనిపించట్లేదు ఈ రిలేషన్షిప్లో ఇప్పటికైతే. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం.
Four of cups. So మీకు మేబీ అదర్ ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, లైక్ రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు. బట్ మీరు ఏదైతే మిస్ అయిపోయినాయో వాటి గురించి ఆలోచిస్తూ మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. సో మీకు ఏదైతే అవైలబుల్గా ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచించండి. And nine of swords, the fool and ten of swords. So don't overthink. చాలా చాలా ఓవర్ థింకింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది నాకు ఇక్కడ. ఫూల్ అంటే న్యూ బిగినింగ్. సో మనం ఎప్పుడు ప్రెజెంట్ మీదే ఫోకస్ చేయాలి. పాస్ట్లో ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరిగింది దానికన్నా ప్రెజెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మన లైఫ్ అన్నది చేంజ్ అవుతుంది. బట్ మీరు ఎక్కువ పాస్ట్ గురించి ఆలోచిస్తూ ప్రెజెంట్ గురించి ఆలోచించకపోతే సేమ్ సిచ్యువేషన్స్ మళ్ళీ మీ లైఫ్లో రిపీట్ అవుతూనే ఉంటాయి. సో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఎప్పుడు మీరు అది ఓవర్ థింకింగ్ చేయకుండా ప్రెజెంట్ మీద ఫోకస్ చేసినప్పుడు రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, మీరు అనుకున్న గ్రోత్ అయితే సాధిస్తారు. సో దానికి ఫస్ట్ మీరు ఓవర్ థింకింగ్ క్విట్ చేయాలి. అట్ the same time ప్రెజెంట్లో ఎక్కువగా ఫోకస్ చేయండి. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం మీ పర్సన్ దగ్గర నుంచి. Make the effort. Great love is worth taking the steps you are guided to take. So ఇక్కడ ఎఫర్ట్, ఒకవేళ మీ రిలేషన్షిప్ కావాలి అనుకుంటే ఇక్కడ మేక్ the effort, మీరు ఎఫర్ట్ పెట్టచ్చు. అట్ the same time me person కూడా ఎఫర్ట్ పెట్టాలి అని కూడా ఆలోచిస్తున్నట్టు. Romantic feelings, your feelings are real and worth exploring. ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ఏంటంటే ఫీలింగ్స్ అనేవి రియలే, ఖచ్చితంగా నా పర్సన్ నేను చాలా ఇష్టపడుతున్నానని. And getting to know each other, as you reveal your innermost selves to each other, your bond deepens. ఖచ్చితంగా మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే ఇంకా తెలుసుకుని ఉంటే మా బాండ్ ఇంకా డీప్ అంటే ఇంకా స్ట్రాంగ్ అయ్యేది కదా. సో ఒకవేళ మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలి, because communication ఉంది కాబట్టి మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ చిల్డ్రన్ డెఫినెట్లీ చెప్పాను కదా స్టార్టింగ్లో, ఖచ్చితంగా కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ రిలేషన్షిప్లో అని. Your love life is being affected by children. So అదే ఫీల్ అవుతున్నారు, చిల్డ్రన్ వల్ల మీ రిలేషన్షిప్ ఎఫెక్ట్ అవుతుంది అని. Separation, time apart from your partner is on the horizon. Yeah, right now మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు, అదే ఇక్కడ మెసేజ్. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.